హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు మనం sankranthi vlog చూద్దాము. పొద్దున్నే లేచి ముగ్గు అయితే వేసాము మేము. sankranthi అంటేనే 4 గీతలతో వేస్తారు కదా sankranthi ముగ్గులు, అవి వేసాము. మధ్యలో ఒక చిన్న డిజైన్ వేసాము. ఇంకా అమ్మ అయితే పువ్వులు తెంపుతుంది దేవుడి కోసము. చూడండి, మొత్తం sankranthi ముగ్గులు అయితే వేసాము. అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా పూల మొక్కలు ఉంటాయి, కూరగాయల మొక్కలు, పూల మొక్కలు చాలా ఉంటాయి. ఇక్కడ కూడా ఒక చిన్న డిజైన్ వేసాము. ఇంకా పొద్దున్నే లేచి అందరం అయితే స్నానాలు అనేవి చేయడానికి రెడీ అవుతున్నాము. పిల్లలు చూడండి ఇక్కడ ఉసుకలో ఆడుతున్నారు. ఆ టైంకి చాలా కోతులు వచ్చాయండి. డాడీ అయితే వాటిని తరుముతున్నాడు, ఇంకా పిల్లలు భయపడుతున్నారని. ఇంకా డాడీ పొద్దున్నే లేచి నీళ్ళైతే కాగబెట్టేశాడు అందరికీ స్నానాల కోసము. ఇంకా ఒక్కొక్కరము స్నానాలు చేయడం అనేది మొదలు పెట్టేశాము. పల్లెటూరు వాతావరణము ఎంతైనా చాలా అందంగా ఉంటుంది కదా. లోపలికైతే వెళ్దాము. ఇంకా పొద్దున్నే టిఫిన్ కోసమని ఇంకా మా వదిన పూరీల పిండి అయితే కలిపేస్తుంది. బయట పిల్లలు అందరూ ఆడుకుంటున్నారు. ఇంకా viyaan చూడండి వాళ్ళ తాతతో ఎలా ఆడుకుంటున్నాడో. ఈ బండి కోసం అయితే ముగ్గురు కొట్లాడుతున్నారు, నాకంటే నాకు అని. ఒకరి తర్వాత ఒకరు దానిపైన అయితే తిరుగుతున్నారు. ఇక అమ్మ వాళ్ళ తోటలో కొన్ని పూలు ఉన్నాయి, చాలా అందంగా కనిపిస్తున్నాయి. వీటిని గడ్డి గులాబీ అంటారు. ఇంకా పూరీలు అనేవి స్టార్ట్ చేసేసాము. మేము పిండి కలపడం చూసి ఉసుకలో ఆడుకునే వాళ్ళు వచ్చి మేము చేస్తామంటే మేము చేస్తామన్నారు. ఇంకా వాళ్ళకు కూడా ఒక పీట ఇచ్చేసి చేయమని చెప్పేసాము. వాళ్ళిద్దరు కూడా చేస్తున్నారు. వాళ్ళు వేసినవి కూడా నూనెలో వేయాలంట, లొల్లి లొల్లి చేస్తున్నారు వాటి కోసం. ఇంకా పూరీలు అయితే చేసేస్తున్నాము. చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. ఇంకా పూరీలు చేయడం అయిపోయాక ఇంక అందరం టిఫిన్ అయితే చేసేసాము. పిల్లలు కూడా తినేస్తున్నారు. ఇంకా అమ్మ అయితే ఇంకా లంచ్ కోసం అని ప్రిపేర్ చేస్తుంది. బోటి అనేది తెలంగాణ స్పెషల్ కదా, బోటి అనేది కడిగేస్తుంది. మేము ఈ పనిలో ఉంటే బయట viyaan చూడండి ఎలా చేస్తున్నాడో, ఎంత పైకి ఎక్కేస్తున్నాడు గేట్, అసలు భయమే లేదు వియాన్కి. ఇంకా బోటి అయితే ఫ్రై చేస్తున్నాము.
ఎవరికి ఇష్టం ఉందో బోటి కామెంట్ చేయండి. ఇంకా లంచ్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాము మేము. Rice with mutton curry. Mutton కర్రీలో మీకు ఎంతమందికి ఈ పీస్ అంటే ఇష్టమో చెప్పండి. నల్లి బొక్క అంటారు కదా, వీటి కోసం అయితే చిన్నప్పుడు మేము అన్నయ్య వాళ్ళతో కొట్లాడే వాళ్ళం, నాకంటే నాకని. ఇప్పుడు పిల్లలు కొట్లాడుతున్నారు. మటన్ విత్ బోటి ఫ్రై అట్లా సైడ్ డిష్ లాగా. మీలో ఎంతమంది ఇట్లా సూప్లో గారెలు వంచుకొని తింటారో చెప్పండి. మేమైతే తినేస్తాం అలా. పిల్లల కోసం అయితే ఖచ్చితంగా పెరుగు ఉండాలి కదా, పెరుగు మస్ట్ అండ్ should మా ఇంట్లో. అండ్ మన వంటలు అంటేనే, పండగ అంటేనే మనకు థమ్స్అప్ లేదైతే ఫినిష్ కాదు కదా. అండ్ లాస్ట్కి థమ్స్అప్. ఇలా లంచ్ అంతా ప్రిపేర్ చేశాక అమ్మ అయితే అప్పాలు చేయడం స్టార్ట్ చేసింది. ఎప్పుడైనా ముందే చేసేది, మేము రాకముందు. ఈసారి అసలు టైం లేదు, అందుకే ఇక వంటలు అరిసెలు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నారు అప్పటికప్పుడు. ఇంకా నేనే సకినాలు కూడా చేయమ్మా ఇంకా అనేస్తే ఇంకా రెండు చేద్దామని ఒకరొకటి ఒకరొకటి చేసేస్తున్నాము. బయట పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంకా డాడీ అయితే తాటి గేగులు అంటారు కదా, తెలుసా మీకు ఎవరికైనా? తాటి గేగులు ఓపెన్ తీసేస్తున్నారు మాకు మేము తినడానికి. సేమ్ కొబ్బరి పువ్వుల్లానే ఉంటాయి. లోపల చూడండి ఎవరి పని వాళ్ళది. అన్నయ్య వదిననేమో అరిసెలు చేస్తున్నారు, లోపల అమ్మనేమో సకినాల కోసం అన్నీ ప్రిపేర్ చేస్తుంది. మాకు సకినాలు పోయడం అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడే నేను నేర్చేసుకున్నాను సకినాలు పోయడము. సకినాలు అనేవి చేసేసాము. ఇంకా రెండు అయిపోయాక ఈరోజు ఇంకో స్పెషల్ ఉంది. ఏంటంటే ఇవాళ మా చిన్నన్నయ్య బర్త్డే. ఇంకా పిండి వంటలు అన్నీ అయిపోయాక ఇంకా మా అన్నయ్య బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము. viyaan ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాప శివిక అక్కడే ఉన్నారు చూడండి. ఇంకా అన్నయ్య బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఆ రోజే. ఇదేనండి sankranthi vlog. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము సంక్రాంతి రోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలానే నా పాత వీడియోస్ కూడా.